హాయ్ అందరికీ. ఈరోజైతే నేను శ్రీ వెంకటేశ్వర వ్రతం చేయబోతున్నాను అనమాట ఇంట్లో. ఇప్పుడు ధనుర్మాసం కదా, ఏ రోజైనా మంచిదే కదా, అందుకని ఈరోజు వ్రతం అయితే చేసుకుంటున్నాను ఇంట్లో. మనం సత్యనారాయణ స్వామి వ్రతం ఎలా ఉంటుందో అలాగే ఈ వెంకటేశ్వర వ్రతం కూడా ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అనమాట. అలాగే అన్ని మంత్రపుష్పం అని ఐదు కథలు కూడా ఉంటాయన్నమాట. అన్నీ ఉంటాయండి ఈ బుక్లో అయితే. ప్రాణాయామం, కలశారాధం, అన్ని శ్రీ గణపతి ప్రార్థన, అధంగ పూజ, అధగణపతి పూజ, ఇంకా ధ్యానం, ఆవాహనం, ఆసనము, పాద్యము అలా అన్నీ ఉంటాయండి. అలాగే వెంకటేశ్వర స్వామి అష్టోత్తర నామావళి ఉంటుంది, అది చదువుకోవాలి. ఆ తర్వాత శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి కూడా ఉంటుంది. ఆ తర్వాత శ్రీ పద్మావతి అష్టోత్తర శతనామావళి కూడా ఉంటుందండి. సో ఇవన్నీ అష్టోత్తరం చేసేసుకోవాలి. ఆ తర్వాత చివరిలో క్షమార్పణ చెప్పుకున్న తర్వాత మనకి ఐదు కథలు ఉంటాయండి. ఇదిగోండి ఇట్లా మొదటి అధ్యాయము, రెండో అధ్యాయము, అలా ఐదు అధ్యాయాలు అయితే మనకు ఉంటాయి. నేనైతే ఇది ప్రింట్అవుట్ తీసుకున్నాను, ల్యాప్టాప్లో నుంచి ప్రింట్అవుట్ తీసుకున్నాను అనమాట. నెట్లో ఉంటుంది మనకి, చక్కగా చేసుకోవచ్చండి మనం. అలాగే ఇప్పుడైతే నేను ఇలా స్వామిని అంతా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడే దీపం అయితే వెలిగించాను, గౌరమ్మను పెట్టుకున్నాను, సత్యనారాయణ స్వామిని కూడా పెట్టుకున్నాను అనమాట. ఇలా గౌరమ్మని వినాయకుడిని కూడా చేసుకున్నాను అనమాట. తర్వాత పూలు, పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పళ్ళు, అలాగే నైవేద్యాలు కూడా చేసుకున్నాను అనమాట. చలిమిడి చేసుకున్నాను, అలాగే పానకం కూడా చేశాను, అలాగే వడపప్పు. ఇవైతే పంచామృతాలు అనమాట. ఇలా సిద్ధం చేసుకుంటే సరిపోతుంది. అలాగే పొంగలి కూడా చేశాను. అలాగే చింతపండు పులిహోర చేశాను. ఇప్పుడైతే ఇంక మనం కడ్డీలు వెలిగించుకుని ఇంకా మనము ఈ కథని స్టార్ట్ చేయడం అనమాట. పూలు కూడా సిద్ధం చేసుకున్నాను అనమాట. మాకు ఇక్కడ ఫ్లవర్స్ చలికాలం కదా, తక్కువ దొరుకుతున్నాయి బాగా. సో కొన్ని పూలు మాత్రమే తెచ్చుకున్నాను. అప్పుడప్పుడు అవసరానికి ఉంటాయని నేనైతే ఇవి ఇండియా నుంచి తెప్పించుకున్నాను అనమాట. ఈ ఫ్లవర్స్ అయితే వెండి మీద బంగారం పూత అనమాట. మనకు అవసరానికి ఇవి ఉంటాయి కదా అప్పుడప్పుడు, ఇవి కూడా చేసుకోవచ్చు. వీటైతే నా దగ్గర నూట ఎనిమిది ఉన్నాయన్నమాట. సో అలాగే కలసం కూడా పెట్టుకున్నాను. కలసంలో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం, పూలు అలా వేసుకున్నాను అనమాట. తర్వాత తాంబూలం ఇచ్చుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మనం ఇంకా కథని స్టార్ట్ చేయడమే అనమాట. కడ్డీలు వెలిగించుకుని మనం కథని స్టార్ట్ చేసేసుకోవాలి. ఇది ఈ వ్రతం మనం ఎప్పుడైనా ప్రతి మంత్ చేసుకోవచ్చండి. మనకి మనసు బాగాలేనప్పుడు, మనకి ఏమైనా కష్టాల్లో ఉన్నప్పుడు, మనకి ఏదైనా జరగాలనుకున్నప్పుడు ఇది వ్రతం చేసుకుంటే మనకి వెంకటేశ్వర స్వామి మనకి మన కృప, ఆయన కృప మన మీద ఉంటుందండి కంపల్సరీగా. సో అది దానికోసం అని చెప్పి నేను ఈ వీడియో చేశానండి. Thank you.